హాయ్ అండి, welcome to my channel. ఈరోజు చాలా సింపుల్గా టేస్టీగా చేసేటువంటి హోటల్ స్టైల్ కొబ్బరి చట్నీని ఇంట్లోనే చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఈ విధంగా కొబ్బరి చట్నీని ఒకసారి ట్రై చేయండి. టిఫిన్లోనే కాకుండా విడిగా కూడా ఈ చట్నీని తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా హోటల్లో టిఫిన్ చేసినప్పుడు అక్కడ కొబ్బరి చట్నీని టేస్ట్ చేసినప్పుడు మనం అనుకుంటాం కదా, ఈ chutney చాలా బాగుంది, ఎలా చేశారో తెలుసుకోవాలని. కానీ ఈ స్టైల్లో కొబ్బరి చట్నీని ఒకసారి ట్రై చేయండి. హోటల్లో కంటే చాలా బాగుంటుందండి chutney. రెగ్యులర్గా చేసుకునే కొబ్బరి చట్నీలో చిన్న చిన్న మార్పులు చేస్తే ఈ chutney ప్రిపేర్ చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇంకా లేట్ చేయకుండా ఈ కొబ్బరి చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ముందుగా మిక్సీ జార్లో పచ్చి కొబ్బరి ముక్కలు కడిగినవి వేసుకోండి. కొబ్బరి ముక్కల్ని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నారంటే chutney బాగా మెదుగుతుందండి. తర్వాత ఐదు పచ్చిమిరపకాయలు, నాలుగు వెల్లుల్లి పొట్టుతో సహా వేసేసుకోండి. ఇప్పుడు ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ అండి, ఒక ముప్పై నిమిషాలు గోరువెచ్చటి నీళ్ళల్లో నానబెట్టినటువంటి పచ్చిశనగపప్పు ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి. పచ్చిశనగపప్పు చట్నీకి మంచి క్రీమీ స్ట్రక్చర్ని, మంచి టేస్ట్ని ఇస్తుందండి. తర్వాత అరగించి అల్లం తరుగు, రెండు రెమ్మలు కరివేపాకు, రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా నీళ్ళు వేసుకొని చట్నీని ఫైన్గా గ్రైండ్ చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా చట్నీని వేసుకోవాలి. కరివేపాకుని వేయడం వలన చట్నీకి మంచి ఫ్లేవర్ వస్తుందండి. చట్నీని గ్రైండ్ చేసుకున్న తర్వాత కడాయిలో రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, రెండు ఎండుమిరపకాయలు వేసుకొని ఒకసారి కలుపుకొని ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసుకొని తాలింపుని వేయించుకోవాలి. తాలింపుని మీడియం ఫ్లేమ్లో వేయించుకోండి. తాలింపు వేగిన తర్వాత చట్నీలో వేసుకొని కలుపుకోవడమేనండి. చూసారు కదా, చాలా టేస్టీగా ఉండే కొబ్బరి చట్నీ రెసిపీని. ఈ కొబ్బరి చట్నీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ కొబ్బరి చట్నీ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మీకు ఎలా వచ్చిందో ఈ chutney కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.